ప్రతి పేద కుటుంబానికి నేరుగా వారి ఇంటి వద్దకే వెళ్లి స్వయంగా పెన్షన్ అందిస్తున్న దేశంలోనే ఆదర్శప్రాయమైన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నిలిచిందని రెవెన్యూ స్టాంప్స్ మరియు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. సోమవారం ఉదయం తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో గల జీవకోనలోని నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వార్డుల్లో ఎన్టీఆర్ భరోసా భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జిల్లా collector doctor S Venkateshwar, incharge joint collector మరియు municipal corporation commissioner Narapareddy Maurya, trainee collector Sandeep రాఘవంశీతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి నెల సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేస్తూ పేదల పట్ల ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతను చాటుతున్నామని తెలిపారు. వికలాంగులకు ఆరు వేలు, డయాలసిస్ పేషెంట్లకు పదివేలు, పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి పదహైదు వేల రూపాయల పెన్షన్ అందజేస్తున్నట్లు తెలిపారు. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి విస్తృతమైన పెన్షన్ పథకం లేదని, ఇది కూటమి ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయమని తెలిపారు. గత పదిహేడు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై ఒక్క వేల కోట్ల రూపాయలను పెన్షన్ రూపంలో పంపిణీ చేశామని తెలిపారు. తిరుపతి జిల్లాలో ఒక్క నెలకు రెండు పాయింట్ అరవై రెండు లక్షల మందికి సుమారు నూట పదమూడు కోట్ల పెన్షన్లు అందజేస్తున్నామని తెలిపారు. ఇది పేదల పట్ల ప్రభుత్వానికి ఉన్న నిదర్శనమని తెలిపారు. ప్రధానమంత్రి రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ను కూడా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఇటీవల విశాఖపట్నంలో జరిగిన సీఐ సమ్మిట్లో పన్నెండు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆరు లక్షల ఉద్యోగ అవకాశాల ప్రకటన ఒక చారిత్రాత్మక ముందడుగని తెలిపారు. ముఖ్యంగా తిరుపతి కేంద్రంగా రాయలసీమ జోన్ను స్పిరిచువల్ టూరిజం ఇండస్ట్రీస్తో అభివృద్ధి చేస్తామని తెలిపారు. నాయుడుపేట, సూళ్లూరుపేట వంటి ప్రాంతాలలో ఎలక్ట్రానిక్ ఏరోస్పేస్ పరిశ్రమలను ప్రోత్సహించనున్నట్లు తెలిపారు. తిరుపతి చుట్టుప్రక్కల నూతన టౌన్షిప్లు, కన్వెన్షన్ సెంటర్లు, టూరిజం హబ్బులు ఏర్పాటు చేయడానికి కేబినెట్ ఆమోదం కూడా లభించిందని తెలిపారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి ద్వారా ప్రజలకు హ్యాపీ హెల్త్, వెల్త్ వాతావరణం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తిరుపతి జిల్లాల పరిధిలో మొత్తం రెండు లక్షల అరవై రెండు వేల నూట ఎనిమిది మంది పెన్షనర్లకు గాను నూట పన్నెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. సచివాలయ సిబ్బంది ఉదయం ఆరు గంటల నుండి ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు. వృద్ధులకు కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి, ఆరోగ్యపరంగా వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tirupati R D O Rammohan, D R D A P D Shobhan Babu, municipal corporation deputy commissioner Amaraiah, clean and green beautification chairman Sugunamma, TUDA chairman Diwakar Reddy, Yadav corporation chairman Narasimha Yadav, మాజీ ఎమ్మెల్యే పనబాక లక్ష్మి, హస్తకళ chairman Pasupuleti Hariprasad, Nayi Brahmana chairman Rudrakoti Sadasivam, A P urban development finance and infrastructure corporation director Uka Vijay Kumar, సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్క సంతకంతో పేదలకైతే పెన్షన్ ఇస్తా ఉన్నారో మూడు వేలని నాలుగు వేల రూపాయలు చేసి పేదవారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ప్రతి ఒకటో తారీఖుకి ప్రజ ప్రజల సేవలు అని చెప్పే కార్యక్రమం తీసుకుని వారి చేతుల మీదుగానే ఎక్కడో ఒక దగ్గర రాష్ట్రంలో పెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్క నాయకులను కూడా, అంటే రాష్ట్ర మంత్రుల దగ్గర నుంచి కింద కబ్స్లో ఉన్నటువంటి అలాగే బూత్లో ఉన్నటువంటి నాయకుల దాకా వాళ్ళే స్వయంగా వెళ్ళి సచివాలయ సిబ్బందితో పాటు కలిసి పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. అదే కాకుండా ఏదైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు, ఏదైతే మంచానికి పూర్తిగా ఉండేటటువంటి విభిన్నమైనటువంటి ఇబ్బందులను కలిగిన వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు. చరిత్రలో ఎప్పుడు కూడా ఎవరు ఊహించని విధంగా ఈ ప్రపంచంలో కాదు ఎక్కడ కూడా ఇలాంటి స్కీమ్ లేనటువంటి పరిస్థితి. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా పేదవాడికి ఎక్కడ ఇబ్బంది జరగకూడదనే లక్ష్యంతో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం, అంటే గత పదిహేడు నెలల్లో దాదాపుగా యాభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మనం పెన్షన్ ద్వారా పంపిణీ చేసామంటే మనం ఆలోచించాలి. కేవలం ఈ మనం మనం చూస్తూ ఉంటే తిరుపతి జిల్లాకి రెండు లక్షల పదివేల మందికి నూట పదమూడు కోట్ల రూపాయలు ప్రతి నెల మనం ఇస్తా ఉన్నామంటే ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్నటువంటి ఒక ప్రేమ, అభిమానం, అలాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఒక కాంక్షిస్తూ ఉన్నారో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పేసి, అలాగే విజన్ వికసిత్ భారత్ అని చెప్పేసి ప్రధానమంత్రి ఎలా చెప్తా ఉన్నారో, ఇది కూడా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా కల్లా ఒక అద్భుతమైన లక్ష్యానికి వెళ్ళాలని చెప్పే లక్ష్యంతో ఒక మార్గదర్శకం చూసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. మొన్న మనం సిఐఏ చూసాం విశాఖపట్నంలో, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పన్నెండు లక్షల కోట్ల పెట్టుబడులు, అలాగే పదహారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు. అట్లా ఒక ఒక మార్గదర్శకం చేసుకుని రాష్ట్రాన్ని అన్ని కోణాల్లో మూడు జోన్లుగా విభజించి మనకి విశాఖపట్నం జోన్, రాయలసీమ జోన్, అలాగే సెంట్రల్ జోన్గా పెట్టుకుని, అది ముఖ్యంగా రాయలసీమ జోన్లో తిరుపతి సెంట్రిక్గా, అంటే ఈ తిరుపతిని మనకి స్పిరిచువల్ టూరిజంతో పాటు మనకి ఇండస్ట్రీస్ కూడా దగ్గరగా, అంటే నాయుడుపేట, సూళ్లూరుపేట అవచ్చు, ఇంకా ఈ రాయలసీమ ప్రాంతాల్లో వచ్చే వివిధ రకాలమైనటువంటి మనకి ఎలక్ట్రానిక్ పరికరాలు అవ్వచ్చు, లేకపోతే ఏరోస్పేస్ అవ్వచ్చు, అంటే ఏదైతే అనుకూలంగా ఉందో అవన్నీ కూడా చేసుకుని తిరుపతి సెంట్రిక్గా ఈ జోన్ని డెవలప్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షించారు. దాంట్లో భాగంగా కూడా తిరుపతిలో మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం, నూతనంగా కొత్త కొత్త ఫ్యాక్టరీస్ కూడా, కొత్త కొత్త పెట్టుబడి కూడా బాగా వస్తా ఉన్నాయి, అందరూ కూడా ఆకర్షిస్తూ ఉన్నాం. తిరుపతికి కూడా పట్టణానికి కూడా దగ్గరలో చాలా అంటే ఎకో సిస్టమ్ డెవలప్ చేసే విధంగా చాలా న్యూ టౌన్షిప్లు, న్యూ కన్వెన్షన్స్ అవన్నీ కూడా టూరిజం ద్వారా కూడా మనం క్యాబినెట్లో అప్రూవ్ చేసుకుంటాను. సో అంటే ప్రజలందరూ కూడా ఒక హ్యాపీగా హ్యాపీ హెల్దీ వెల్దీ వాతావరణం క్రియేట్ చేయాలనే లక్ష్యంతోనే, ఆనందమైన వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పే లక్ష్యంతోనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అవన్నీ కూడా ఈ రోజు పునాది వేస్తే రెండు మూడు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు మనకి ఒక వాటి నుంచి మనకి రిజల్ట్ వస్తుంది. కాబట్టి అవన్నీ కూడా క్రమం తప్పకుండా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఆఫీసర్ కష్టపడి పనిచేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. Thank you.
Sir, Parakamani case ఇది చివరిది, ఈరోజు చివరి రోజు అయింది. దాని గురించి ఏమన్నా?
అది డెఫినెట్గా సిఐడికి ఇచ్చారు, మంచి ఆఫీసర్ రవిశంకర్ అయ్యనార్ని వేశారు. ఇప్పుడు మనకి క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది పరకామణి కేసులో మనకి అవకతవకలు జరిగినాయని చెప్పి తెలుస్తూ ఉంది. మనకి నిన్నటితో అయిపోయింది హైకోర్టు హైకోర్టు ఇది కూడా ట్వంటీ సెవెంత్ ఆఫ్ అక్టోబర్ ఇచ్చారు, నిన్నటితో అయిపోయింది. రేపటికి వాళ్ళకి ఒక రిపోర్ట్ కూడా వాళ్ళు ఇస్తారు. రిపోర్ట్ మనకి క్లియర్ కట్ తెలిసిపోతుంది ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పించుకోలేరు. ఎందుకంటే ఒక మనిషి దగ్గర నుంచి అతను దొంగతనం చేసిన తర్వాత కాంప్రమైజ్ అనేది అది చరిత్రలో మనం ఎప్పుడు ఎక్కడ విననటువంటి విషయం. అది కూడా ఎవరైతే వెళ్ళారో, ఎవరైతే మన సిఐడి పిలిచిందో వెళ్ళారో వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు తప్పు జరిగింది, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి అంటే వాళ్ళలో కొందరు దొంగ ఉందని చెప్పేసి వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు.
సార్, కరుణాకర్ రెడ్డి గారు కూడా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది సార్. ఈ కేసు గురించి కూడా వ్యంగ్యంగా మాట్లాడారు
అసలు వ్యంగ్యంగా మాట్లాడే అర్హత అతనికి లేదు. అసలు జీవితంలో దేవుడి మీద భక్తి ఉందో లేదో తెలియదు, ప్రాంతాల మీద, మనుషుల మీద, పేద ప్రజల మీద ఉందో లేదో. అలాగే ఎందుకంటే ప్రతి విషయంలో మీరు చూస్తూ ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం, ఎందుకంటే ఏడుకొండల స్వామి ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా అందరినీ కూడా తెలుగు వారిని అందరూ కాపాడుతున్న గొప్ప స్వామి. అలాంటి స్వామి మీద కూడా హేళనగా గతంలో కూడా మాట్లాడినటువంటి విషయం మీకు తెలిసిందే. పింక్ డైమండ్ అని చెప్పి మా మీద అబద్ధాలు చేసి చెప్పాడు, లడ్డు పూజ వచ్చినప్పుడు అబద్ధాలు చెప్పాడు, గోశాల దగ్గర నుంచి అబద్ధాలు చెప్పాడు, అన్ని రకాలుగా అబద్ధాలు చెప్తాడు, వ్యంగ్యంగా మాట్లాడు. ప్లస్ దీంట్లో సూత్రధారి పాత్రధారి అతనే కాబట్టి అతను వ్యంగ్యంగా మాట్లాడతాడు. పరకామణి కేసులో మనం అందరం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ భూములన్నీ కూడా ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతని దగ్గర నుంచి ఎవరు ఎవరు బినామీలకి మార్చుకున్నారు అనేది కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో తెలిసిపోతుంది.
సార్. రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆనంద్ రెడ్డి గారు మళ్ళీ రావడం జరిగింది. అది మినిస్టర్ చెప్పినా కూడా ఆరోపణలు వస్తున్నాయి కదా.
ఆ ప్రొసీజర్లో ప్రాబ్లం వచ్చింది, దాంట్లో ఏం లేదు, మేము తప్పకుండా తీసేయాలని చెప్పేసి మేము ఇచ్చాము. వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు కదా అని చెప్పేసి ఐజీ గారు అసలు అతను కూడా పెట్టాడు, బట్ కోర్టు ఆర్డర్ ప్రకారంగా ప్రొసీజర్గా పెట్టాడు. బట్ ఏదైనా తప్పు ఉంటే ఆ కన్సర్న్ ఐజీ డిఐజీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం.
కల్తీ నెయ్యి ఏమో కల్తీ నెయ్యి ఎప్పుడు
కల్తీ కల్తీ నెయ్యి పైన కూడా నేను నిన్న చెప్పాను, నిన్న కూడా హాజరయ్యారు అందరు గతంలో ఉన్న వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ జరిగిందని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. పరకామని ఒప్పుకున్నారు వాళ్ళే, ఎవరైతే సిట్కు మన సిఐడికి వచ్చారో వాళ్ళు ఒప్పుకున్నారు, ఇక్కడ కూడా వాళ్ళే ఒప్పుకున్నారు జరిగింది అనేది. ఎవరు జరగలేదని అనట్లేదు, కాదే మేము చేయలేదు వాళ్ళు చేశారు, లేదా ఇతను ఇతను మాకు సంబంధం లేదు, ఇతను నా పిఏ కాదు, ఇతను నాకు అని తప్పించి తిరుగుతున్నారు తప్ప ఎవరిని తప్పకుండా ఎవరైతే తప్పు చేశారో నేను చెప్పాను, ఏడుకొండల స్వామి దగ్గర ఎవరు తప్పు చేసినా కూడా ఎవరికి క్షమించేది లేదు, తప్పకుండా శిక్షార్హులు. Thank you. Okay right.
Tirumala నుంచి ప్రక్షాళన అన్నారు. తిరుమలలో వైసీపీకి సంబంధించినటువంటి నూట యాభై అక్రమ హాకర్ లైసెన్స్ కూడా నేటికి కొనసాగుతుంది. దానిపైన ఇంతవరకు నూట యాభై అక్రమ హాకర్ లైసెన్స్
ఏంటది
ఆఖర్ లైసెన్స్.
హాకర్ లైసెన్సులు? నేను దాని మీద ప్రక్షాళన తిరుమ తిరుమల నుంచే చెప్పారు, తప్పకుండా అక్కడి నుంచి మీరు చెప్పిన దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
పదిహేడు నెలలు అయింది సార్, ఇప్పటి వరకు దాన్ని తొలగించలేదు. పరే అనేక మార్లు కూడా దానిపైన ఫిర్యాదు చేశారు.
డెఫినెట్ డెఫినెట్గా అన్నీ కూడా చూసుకుంటారు. మొన్న బోర్డు మీటింగ్లో మాట్లాడారు ఈవో గారితోనూ, అడిషనల్ ఈవో గారితో, నేను కూడా ఇవాళ చైర్మన్ గారితో మీటింగ్ ఉంది ఈవినింగ్ ఈవినింగ్ నేను కూడా మాట్లాడతాను. తప్పకుండా దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం. Thank you.
Sir పద్దెనిమిది నుంచి Bus యాత్ర.
Thank you.